పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధం సరిహద్దుల్లో పరిస్థితిని ఊహించని రీతిలో మార్చివేసింది. అన్ని రాష్ట్రాల సాయుధ పోలీసులను ఏకం చేస్తూ భారత సరిహద్దు భద్రతా దళం ఏర్పాటుకు బాటలు వేసింది. అలా మొదలై ఇవాళ మొత్తం నూట ఎనభై ఆరు బెటాలియన్లు, రెండు పాయింట్ ఐదు లక్షల సిబ్బందితో వేల కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దును నిత్యం పహారా కాస్తోంది బీఎస్ఎఫ్.
దేశ సరిహద్దులను అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుతున్న బీఎస్ఎఫ్ పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఒకటిన ఏర్పాటయింది. నిరంతర సరిహద్దు భద్రతా విధులను ఈ దళానికి అప్పగించారు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ దళం అన్ని రాష్ట్రాల సాయుధ పోలీసు దళాల్ని ఏకం చేస్తూ సరిహద్దు భద్రతా దళంగా మారింది. నిజానికి మొదట విభజన అనంతరం అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రాలన్నీ తమ తమ ప్రాంతాల్లోని సరిహద్దు కావలికి ప్రత్యేక సాయుధ పోలీసు దళాలని ఏర్పాటు చేసుకున్నాయి. అలా ఏర్పాటైందే గుజరాత్లోని సర్ క్రీక్ ప్రాంతం నుంచి రాన్ ఆఫ్ కచ్ వరకు పాకిస్తాన్తో సరిహద్దుని కావలి కాసే గుజరాత్ ఫ్రాంటియర్ పోలీస్. రాజస్థాన్ రాష్ట్రం ఆర్మ్డ్ ఫ్రాంటియర్ పోలీసులను అంతర్జాతీయ సరిహద్దు కావలి కోసం వినియోగించింది. పంజాబ్ సరిహద్దు పోలీసు దళం పాకిస్తాన్తో ఉన్న అంతర్జాతీయ సరిహద్దును పహారా కాసేది. జమ్మూ కశ్మీర్లో J and K armed police బలగాలు సరిహద్దు భద్రతను పర్యవేక్షించేది. ఈశాన్య ప్రాంతాల కోసం Assam Rifles, Indo Tibetan Border Police, I T B P, Sashastra Seema Bal S S B తదితర విభాగాలను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కంటే ముందున్న తూర్పు పాకిస్తాన్, అప్పటి బంగ్లాదేశ్ సరిహద్దును కూడా పశ్చిమ బెంగాల్ పోలీసులు, సిఆర్పీఎఫ్ బలగాలు సంయుక్తంగా పర్యవేక్షించేవి. అలాంటి సందర్భంలోనూ పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో జరిగిన యుద్ధం ఆ పరిస్థితి మార్చేసింది. పెరుగుతున్న సవాళ్లు, సమస్యలతో అప్పుడే అన్ని రాష్ట్రాల సరిహద్దు పోలీసులు ఏకమై ఒకే దళంగా ఏర్పాటు చేయాలని కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. ప్రత్యేకించి రాన్ ఆఫ్ కచ్ లోని కీలక వ్యూహాత్మక ప్రాంతంగా ఉన్న సర్దార్ సరిహద్దు పోస్టు ఇందుకు కారణమయ్యింది. ఇండోపాక్ సరిహద్దుల్లో వ్యూహాత్మకమైన ఈ పోస్టుపై పాక్ తొలిగా దాడి చేసింది. అప్పటికి ఆ పోస్టు వద్ద కావలి ఉన్న సిఆర్పీఎఫ్, గుజరాత్ ఫ్రాంటియర్ పోలీసులు అమరులయ్యారు. అయినప్పటికీ వీరోచితంగా పోరాడి శత్రుమూకలేవి భారత భూభాగంలోకి చొచ్చుకు రాకుండా మన బలగాలు కాపాడాయి. అమరుల త్యాగాలకు గుర్తుగా ఈ పోస్టును ఇప్పటికీ కొనసాగిస్తోంది బిఎస్ఎఫ్.
పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత సరిహద్దు భద్రతా దళం ఇంకా ఏర్పడక ముందు భారత సరిహద్దులంతా కూడా ఇండో పాక్ బోర్డర్లో కేవలం రిజర్వ్ సిఆర్పిఎఫ్ బలగాలు అలాగే ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి సాయుధ పోలీస్ దళాలు మాత్రమే కావలి కాసాయి. బిఎస్ఎఫ్ ఏర్పడక ముందు ఇక్కడ సర్దార్ పోస్ట్ అనేది ఉండేది. బా శత్రు సైన్యం మూకలు, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి శత్రు సైన్యం మూకలు తొలిసారిగా ఇక్కడ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇక్కడ దాడి చేశాయి. ఇక్కడ మన ఆరుగురు జవాన్లు సిఆర్పిఎఫ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి గుజరాత్ సాయుధ పోలీసు బలగాలకు చెందినటువంటి ఆరుగురు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోయినందుకు గుర్తుగా వారి వారి త్యాగాలకు గుర్తుగా ఈ సర్దార్ పోస్ట్ను ఇక్కడ నిర్మించారు. కేంద్రీయ రిజర్వ్ పోలీస్ బల్ పేరిట ఇక్కడ స్మారక స్తూపం ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బిఎస్ఎఫ్ కూడా ఈ సరిహద్దు పోస్టును, సర్దార్ పోస్టును అత్యంత కీలకంగా, అత్యంత పురాతనమైనదిగా భావిస్తుంది. అందుకనే ఇక్కడ స్మారక స్తూపాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఈ స్మారక స్తూపంలో అప్పుడు అమరులైనటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు అలాగే ఇక్కడ సాయుధ పోలీసు బలగాలకు సంబంధించినటువంటి అమరులైన వారి పేర్లను కూడా ఇక్కడ పొందుపరిచింది బిఎస్ఎఫ్. మొత్తానికి అత్యంత కీలకమైన పోస్టుగా దీన్ని భావించవచ్చు. ప్రత్యేకించి సర్దార్ పోస్ట్ అనేది సర్కిల్ రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో ఉన్నటువంటి అత్యంత కీలకమైన పోస్టుగా కూడా ఇక్కడ భావిస్తుంది. భారత భారత పాక్ సరిహద్దు మధ్యలో ఉన్నటువంటి ఈ పోస్టు బిఎస్ఎఫ్కు అత్యంత కీలకం, అలాగే అత్యంత పురాతనమైనది కూడా.
ఆ ఘటన అనంతరమే కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాల సరిహద్దు సాయుధ పోలీసు దళాలను ఏకం చేసి ఒకే దళంగా ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. తొలిసారిగా గుజరాత్ ఫ్రాంటియర్ పోలీసు దళంతో మిగతా రాష్ట్రాల సాయుధ పోలీసులను కలుపుతూ బిఎస్ఎఫ్ను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన అలా బిఎస్ఎఫ్ ఊపిరి పోసుకుంది. అప్పట్నుంచి బిఎస్ఎఫ్ బలగాలు రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో ఉన్న ఒకటి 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 నెంబరు సరిహద్దు రాయికి సమీపంలోని సర్దార్ పోస్టును తమ ఆవిర్భావ ప్రాంతంగా గుర్తించి అదే ప్రాంతంలో అమరులైన జవాన్లకు గుర్తుగా స్థూపాన్ని ఏర్పాటు చేసింది. అలా అన్ని సరిహద్దు రాష్ట్రాల పోలీసులతో ఓ సంయుక్త సంస్థగా ఏర్పాటైన బిఎస్ఎఫ్ ప్రస్తుతం నూట ఎనభై ఆరు బెటాలియన్లతో ప్రపంచంలోనే అతిపెద్ద సరిహద్దు భద్రతా దళంగా అవతరించింది. దాదాపు రెండు లక్షల యాభై వేల మంది జవాన్లు, అధికారులు దేశమాత సేవలో నిమగ్నమై ఉన్నారు. దేశ సరిహద్దుకు తొలి రక్షణ కవచంగా ఉన్న బిఎస్ఎఫ్ ప్రపంచంలోనే అతి పొడవైన సరిహద్దు రేఖను కూడా పహారా కాస్తోంది. భౌగోళికంగా విభిన్న పరిస్థితుల్లో పనిచేస్తున్న సరిహద్దు భద్రతా దళం అత్యవసర దాడుల కోసం ఆర్టిలరీ విభాగంతో పాటు మెరైన్ వింగ్, ఎయిర్ వింగ్ లాంటి విభాగాలను కూడా కలిగి ఉంది. ప్రత్యేకించి అరేబియా సముద్రంలోని ఉప్పునీటి కయ్యల ప్రాంతం నుంచి గుట్టు చప్పుడు కాకుండా చొచ్చుకొచ్చే ముష్కర్లను మట్టుబెట్టేందుకు క్రీక్ కమాండో విభాగాన్ని కూడా ఏర్పాటు చేసుకుంది.
పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత సరిహద్దు భద్రతా దళం ఏర్పడడానికి కూడా, ఆవిర్భవించడానికి కూడా ఇదొక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇది సర్దార్ పోస్ట్గా చెప్తారు. ఈ ప్రాంతాన్ని శత్రుముఖులు అంటే పాకిస్తాన్ సైన్యం దాడి చేసినప్పుడు ఇక్కడ సిఆర్పిఎఫ్ అలాగే సాయుధ గుజరాత్ పోలీసులు మాత్రమే ఇక్కడ కావలి కాస్తున్నారు. ఈ సమయంలోనే పాకిస్తాన్ దళాలు ఇక్కడ దాడి చేయడంతో ఈ సర్దార్ పోస్ట్ అత్యంత కీలకమైన పురాతనమైన పోస్ట్ కింద మారింది. అలాగే ఒక రకంగా బీఎస్ఎఫ్ ఆవిర్భావానికి కూడా ఈ సర్దార్ పోస్ట్ కీలకమైనదిగా భావించుకోవచ్చు.